महिला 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 इंकलाब महिला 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 ప్రగతిశీల యోజన సంఘం తెలంగాణ రాష్ట్ర రాజకీయ శిక్షణ తరగతులను ఆగస్టు ఇరవై రెండు ఇరవై మూడున మహబూబాద్ జిల్లా దార్లాపట్నంలో నిర్వ మార్లా మండల కేంద్రంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది ప్రధానంగా ఈ ఈ రాజకీయ శిక్షణ తరగతులకు రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ల నుండి నూట యాభై మంది ప్రతినిధులు పాల్గొనడం జరిగింది ఈ సందర్భంగా ఇవాళ ప్రభాత వీరిని ప్రదర్శన విజయన సంఘం నేతృత్వంలో ధర్నాపట్నం కేంద్రంలో ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం ప్రధానంగా ఇవాళ రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి మోడీ రేవంత్ రెడ్డి ప్రభుత్వాలు నిరుద్యోగ సమస్యను పరిష్కరించకుండా రోజు రోజుగా రోజు రోజుకు దీన్ని పెంచి పోషిస్తూ ఉన్నారు నలభై కోట్ల మంది పైగా నిరుద్యోగులంతా కూడా ఇవాళ ఉద్యోగాలు లేక పీజీలు చేసి పిహెచ్ చేసి పట్టాలు చేతికి వచ్చినప్పుడు కూడా నిరుద్యోగుల ఇవాళ అనేక రకాల వ్యసాలకు గురవుతా ఉన్నారు ప్రధానంగా తెలంగాణలో ఇవాళ దేశంలోనే రెండో స్థానంలో ప్రధానంగా తెలంగాణలో గంజాయిని డ్రగ్స్ అమ్మడంలో మద్యపానాన్ని వేరులై పాలించడంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రం రెండో స్థానంలో ఉన్నది దీని మూలంగా అనేక మంది నిరుద్యోగులందరూ కూడా ఇవాళ దానికి వ్యసానికి గురై ఇవాళ మహిళల పైన దాడులు చేస్తూ ఉన్నారు ప్రధానంగా ఇవాళ డ్రగ్స్ ఇవాళ దొంగతనాలకు గురవుతూ ఉన్నారు అనేక మంది ఇవాళ అనేక రకాల వ్యసనాలు గురి కావడానికి కారణం ప్రభుత్వ విఫలమే తప్ప మరొకటి కాదని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాం అందుకనే తెలంగాణలో ఏర్లైపోతున్నటువంటి మద్యపానాన్ని నిషేధించాలి అదేవిధంగా డ్రగ్స్ని మహమ్మారిని ఏదైతేందో గంజాయితుందో దీన్ని తక్షణమే నివారించడం కోసం డ్రగ్స్ రహితమైనటువంటి తెలంగాణను స్థాపించడం కోసం తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం అదేవిధంగా రోజు రోజుకి మహిళ హత్యలు అత్యాచారాలు మానభంగాలు జరుగుతూ ఉన్నాయి దీన్ని నివారించడంలో తెలంగాణ ప్రభుత్వం కానీ దేశంలో మోడీ ప్రభుత్వం కానీ విఫలం చెందింది అందులో భాగంగానే మొన్న కలకత్తాలో జూనియర్ డాక్టర్ పైన జరిగినటువంటి అత్యంతమైనటువంటి ఘోరంగా జరిగినటువంటి అత్యాచారం దుర్మార్గం దేశం మొత్తం కూడా ఇవాళ దేశంలో దేశవ్యాప్తంగా కూడా పరిశీలన విద్యార్థులు కానీ మేధావులు కానీ యువకులు కానీ అనేక రకాల ప్రజలందరూ కూడా వొంతెత్తి నిలదించినప్పుడు కూడా

చేరంగ <Sit out>